Telangana ప్రజలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంచి శుభవార్త తెలిపారు. వచ్చే నెల అక్టోబర్ నుండి కొత్త రేషన్ కార్డులకు మరియు హెల్త్ కార్డులకు అప్లికేషన్స్ ఇవ్వబోతున్నామని మీడియా ద్వారా ప్రకటించారు. దీనికి సంబంధించిన పూర్తి ప్రక్రియ అన్ని విధాలుగా మరియు కన్సల్టేషన్ ప్రాసెస్ ఈ సెప్టెంబర్ నెల ఆఖరి వరకు జరిపించబోతున్నామని చెప్పారు. ఇప్పటి వరకు జరిగిన కేబినెట్ సమావేశంలో రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డ్ అనే అంశంలో ప్రభుత్వం రేషన్ కార్డుల మీద కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే గత 10 ఏళ్ళ నుండి రేషన్ కార్డులు చాలా నామమాత్రంగానే జరిగాయి. 10 ఏళ్ళుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం 40,000 రేషన్ కార్డులు మాత్రమే జారీ చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల మీద కీలక నిర్ణయం తీసుకుంది. మరిన్ని వివరాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.